హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. ఇవాళ పాపని స్కూల్కి రెడీ చేసి పంపించేసాను అనమాట. వెళ్ళిపోయింది స్కూల్కి. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. నేను ఎక్కువ ఏం పని ఏం చేయట్లేదండి, మా వారే వచ్చి చేస్తున్నారు. ఇంకా కొన్ని వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలన్నమాట. అయితే ఈరోజు హాస్పిటల్కి కూడా వెళ్ళాలండి. అంటే చెప్తున్నా కండి, కొంచెం ఫీవర్ వస్తుంది, అదేకాక ట్యాబ్లెట్లు కూడా అయిపోయినాయి అనమాట. అందుకే హాస్పిటల్కి వెళ్ళాలి ఇవాళ. ఏం చెప్తారో ఏంటని భయం వేస్తుంది. వాళ్ళు పని చేయొద్దు అన్నారు, అయినా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. మరి ఎందువల్ల ఏంటో చూడాలి, ఏమంటారని భయం వేస్తుంది. చూడాలి, వెళ్ళాలి. అలానే ఈరోజు మా సిస్టర్ శ్రీమంతం అని చెప్పి మీకు ఒక వీడియో పెట్టే కదండి. తనకి బాబు పుట్టి ఈరోజు బారసాలన్నమాట. కానీ వెళ్ళాలి అనుకున్నానండి, కానీ ఈ సిచ్యువేషన్లో వెళ్ళలేకపోతున్నాను. అంటే వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకపోతే వెళ్ళేదాన్ని, కానీ వాళ్ళు రమ్మన్నారండి. కాల్ చేసి ఈరోజు రమ్మన్నారు, ఇట్లా బాగోలేదని చెప్తే ఇవాళ రమ్మన్నారనమాట. ఇంకా అందుకని ఇంకా వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే అక్కడికి ఊరు వెళ్ళే వాళ్ళన్నమాట. కానీ కొన్ని సిచ్యువేషన్లు తప్పదు కండి, ఉండాలి, ఏం చేస్తా, ఇంకెప్పుడైనా వెళ్ళాలన్నమాట. బుడ్డోని ప్లీజ్ నా బుడ్డోని మీరు అందరూ ఆశీర్వదించండి, దీవించండి. హాస్పిటల్కి వెళ్ళి వచ్చి చిన్న చిన్న పనులు చూసుకొని నేను ఒక్కదానే వెళ్ళాలో, మా వారు రారనుకుంటా, మరి చూడాలండి. నేను ఒక్కదాన్ని వెళ్తాను లేదనేది చెప్తాను, చూస్తూ ఉండండి. ఎలా ఉందో చూపిస్తా వెళ్ళి చూడండి. ఇంక ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయాలన్నమాట. కొంచెం అన్ని పనులు ఉన్నాయి, ఆ చిన్నగా చేసుకొని 10:30కి అట్లా హాస్పిటల్కి వెళ్ళాలండి. చూస్తూ ఉండండి మా వీడియో. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఫైనల్గా పాపకి లంచ్ కోడిగుడ్డు టమాటా కర్రీ చేసేసానండి. సాయంత్రం టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఇంకా టమాటా పచ్చడిలో ధనియాలు అవన్నీ వేపేసేసి రాగి సంకటి చేస్తున్నాను, అందుకని టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. బాగుంది, టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా నిన్నేనండి 3 కిలోలు రాగి పిండి పట్టించానమాట. రాగులు తీసుకొచ్చి మరకిచ్చానమాట. ఆ గ్లాస్తో గ్లాస్ పోసానమాట. ఇంకా ఫైనల్గా అన్నం అలా ఉడుకుతుంది, మెత్తగా అయిపోయిందనమాట. హాస్పిటల్కి వెళ్ళొచ్చానండి. వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు, ఏ పని చేయొద్దని చెప్పారండి. ఇంకా అన్నం కూరలు కూడా అంటే చిన్నగా అమ్మ కుడి చేతితో చేయకుండా కొంచెం చిన్నగా చేసుకో అని చెప్పారు. ఇంకా అది ఇంకా అన్నం అయిపోయింది, ఉడికిందండి. ఇంకా ఆ తర్వాత రాగి పిండి వేసేసాను.
అది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కలిపితే చాలా బాగుంటుందండి, బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. నెయ్యి కావాలనుకున్న నెయ్యి వేసుకోవచ్చు అనమాట. మేమైతే నెయ్యి తినము, అందుకే నెయ్యి వేయలేదండి నేను. డాక్టర్ అసలు ఏమంటారని భయపడ్డానండి. అమ్మ చేయొద్దమ్మా అని అన్నారనమాట. ఏ పని చేయొద్దు అని చెప్పారు. ఇంకా మా వారికి చెప్తే ఇక నుంచి ఏ పని చేయొద్దు అన్నాడు అనమాట. వంట కూడా ఇంకా తనే చేస్తానని నిదానంగా అంటున్నాడండి. చూద్దాం. ఈ పచ్చళ్ళలోకి ఇలా ఉల్లిపాయలు వేసుకుని అలా చేశానండి. కానీ నిజంగా చాలా టేస్టీగా బాగా వచ్చింది. ప్లీజ్ అండి, కొంచెం నా కోసం ప్రేయర్ చేయండి, మంచి హెల్తీగా ఉండాలని. ప్లీజ్ అండి, my channel support చేయండి. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదండి, కొంచెం పెయిన్గా ఉంది, అందువల్ల ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మా ఛానల్ సపోర్ట్ చేయండి అండి, ఇంకా అందుకనే ఏం చెప్పలేను. ఫైనల్గా మా రాగి సంగటి ఇట్లా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తామండి. దా చిన్నోడరా, ఫ్యాన్ వేసినాడు, ఏదో లైట్ వేసాను. ఆ లైట్ ఆపు, అది ఆపు, ఇంకో స్విచ్.
ఏది?
రాగి సంగటి టమాటా పచ్చడి అనమాట, చాలా బాగుంది.
నేను కనిపించట్లా.
అయ్యో చూడమ్మా, కనిపిస్తావు. నేను వేసుకున్నాను. ఎలా ఉందో చెప్పాలి. టమాటా పచ్చడి కూడా కొంచెం వెరైటీగా చేసా కదండి. వెరైటీ లేదు, అలానే చేసుకుంటారు ఎక్కువ శాతం. ఇదిగో పట్టు, వేడి వేడిగా అనమాట. ఎలా ఉందో చెప్పు, తిని నిజంగా చెప్పు. చెప్పు, బాగుందా లేదా?
బాగుంది.
బాగుందా?
వండుకుంది కొంచెం
మంటగా ఉందంట అండి, చట్నీ మంటగా ఉందంట, కానీ రాగి సంగటి బాగుంది.
ఇది వండుకుంది మిత్రు పెట్టినాను.
ఫైనల్లీ ఇలా మా రాగి సంగటి ఈరోజు అలా చేసుకున్నాం అనమాట. ఇక నుంచి రోజు కూడా రాగి సంగటి ఏదైనా కర్రీ వేసుకొని వండుకుతుంటామండి. మా వారు మరి ఎక్కువ వస్తుంది నాకు మా వారికి, ఇంక అందుకని రాగి సంగటి తినాలనుకుంటున్నాం.
నేను అటు అటు చట్నీతో.
నేను పెడతా. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.